చూశాడుగా, అది తెలీదా ఆయనకి?
హ్మ్.
దాన్ని ఆ రోజున ఏమన్నారు వీళ్ళు?
హ్మ్. అంటే jagan కన్నా అదానికి అన్ని అమ్మేస్తున్నారు, అదానికి అన్ని కట్టబెట్టేస్తున్నారు అన్నారు కదా.
దుర్మార్గం అన్నారు, రేట్లు ఎక్కువ అన్నారు. దానికి అమ్మేస్తున్నారు, షిరిడి సాయికి అమ్మేస్తున్నారని ఈనాడు జ్యోతి పుంకాను పుంకాలు స్టోరీలు రాసినవి వీళ్ళందరూ విమర్శించారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అదే షిరిడి సాయి నుంచి వీళ్ళు కొంటున్నారుగా.
హ్మ్.
మరి jagan అన్నారు, అది jagan బినామీ అన్నారు దాన్ని.
హ్మ్. అవును.
మరి ఇప్పుడు ఎందుకు కొంటున్నారు అది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే అప్పుడే కదా అదానిది కావచ్చు, అనంతపురంలో విపరీతంగా ల్యాండ్ ఇచ్చింది కావచ్చు, ఇవన్నీ కూడా jagan టైంలో పవర్ ప్రొడక్షన్కి ఒప్పుకోకపోవడం ఏంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
బోల్డంత పవర్ ప్రొడక్షన్ ప్రాజెక్ట్స్ ఓకే చేసుకున్నాడు కదా అతను.
అవును. హ్మ్.
అసలు అతను ఎంత ప్రాక్టికల్గా చేశాడంటే, రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ ఇవ్వడానికి ఎంత కరెంట్ అవుతుందో లెక్కేసి దాన్నే సెకీతో కుదుర్చుకున్న ఒప్పందం అతను.
హ్మ్. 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 అదే. అవును.
భవిష్యత్తులో అది ₹2.49 వస్తే ప్రభుత్వం మీద భారం తగ్గుతుంది అనినే కదా దాంతో ఒప్పందం కుదుర్చుకుంది.
హ్మ్. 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 అవును.
దాంట్లో కూడా వీళ్ళేం తప్పుడు రాశారు, ట్రాన్స్ఫర్కే ఇవి ఉంటాయి ఛార్జెస్, దాంతో 5 రూపాయలు పడుద్దని రాసి.
హ్మ్. హ్మ్.
మొన్న ఏమని చెప్పారు చంద్రబాబు గారు, దాంట్లో లేదు ట్రాన్స్ఫర్ ఛార్జెస్, ఫస్ట్ ట్రిప్ కాబట్టి మనకి ఒక్కోసారి ఇస్తారు చూడండి.
హ్మ్.
ఇదివరకు జియో వాడు స్టార్ట్ చేసినప్పుడు 1000 రూపాయల ప్యాకేజ్ 599కి ఇచ్చేవాడు.
అవును. హ్మ్.
అట్లాంటి ప్యాకేజ్ ఇది మనకి ఇచ్చింది ఫస్ట్లోది కాదు.
అదే. ఆ!
తర్వాత ఆడు రేట్లు ఎక్కువ పెట్టాడు. ఇప్పుడు అన్నిటికీ ట్రాన్స్ఫర్ ఛార్జీలు కట్టాలి. ఇప్పుడు 5 రూపాయలకు కరెంట్ కొంటున్నా ట్రాన్స్ఫర్ ఛార్జెస్ 2 రూపాయలు 3 రూపాయలు ఉంటాయి. అంటే 8.5 చెప్పరు.
ఆ! అంతే. ఆ!
అప్పుడు మాత్రం దానికి చెప్పుకొచ్చారు అట్లా దొంగ మాటలు.
చెప్పరు. అవును.
మనకి రాష్ట్రంలో ప్రజలను మోసం చేయడం చాలా సులభం అయిపోయింది, పేపర్లు, టీవీలు, మౌత్ పబ్లిసిటీ ద్వారా.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా ఈ ఏకంగా మంత్రి చెప్తే ఎవరేమంటారు దాంట్లో?
హ్మ్. హ్మ్.
ఇక ఆయన తెలియదా పోని?
అంతే కదా! హ్మ్. సార్ కానీ ఫైనల్‌గా అల్టిమేట్‌గా ప్రజలకి ఇవన్నీ పెద్ద పట్టించుకోరు.